హరి అర్ధాంగి నీవమ్మ అమ్మ సిరులెచ్చు శ్రీలక్ష్మి రావమ్మ. శ్రీహరి అర్ధాంగి నీవమ్మ అమ్మ సిరులెచ్చు శ్రీలక్ష్మి రావమ్మ. సముద్ర రాజా తనయా నీవు సకలైశ్వర్యములిచ్చే తల్లి. సముద్ర రాజా తనయా నీవు సకలైశ్వర్యములిచ్చే తల్లి. శ్రీహరి అర్ధాంగి నీవమ్మ అమ్మ చిరులెచ్చు శ్రీలక్ష్మి రావమ్మ. అమ్మ సిరులెచ్చు శ్రీలక్ష్మి రావమ్మ. సముద్ర రాజా తనయా నీవు సకల ఐశ్వర్యములిచ్చే తల్లి. శ్రీహరి అర్ధాంగి నీవమ్మ అమ్మ సిరులెచ్చు శ్రీలక్ష్మి రావమ్మ. పార్వతమ్మ తన నాదుని చేరి పుత్ర పౌత్ర సిరి సంపదలిచ్చే. పార్వతమ్మ తన నాదుని చేరి పుత్ర పౌత్ర సిరి సంపదలిచ్చే. నీతి నియమముతో చేసే వ్రతము తెలుపమని తన నాదుని కోరి. శ్రీహరి అర్ధాంగి నీవమ్మ అమ్మ చిరులిచ్చే శ్రీలక్ష్మి రావమ్మ. అమ్మ సిరులిచ్చే శ్రీలక్ష్మి రావమ్మ. శివ ఐశ్వర్య శక్తిని వలసి వరలక్ష్మిని ఉద్భవింపజేసి. శివ ఐశ్వర్య శక్తిని వలసి వరలక్ష్మిని ఉద్భవింపజేసి సతిపతి సౌభాగ్యములనిచ్చే స్త్రీలు గొలిచే వరలక్ష్మిని నేనని చేరవచ్చే ఈ భువికే తల్లి. అమ్మా తల్లి వరలక్ష్మి ఆదుకోను మమురావమ్మ. అమ్మా తల్లి వరలక్ష్మి ఆదుకోను మమురావమ్మ. శ్రీహరి అర్ధాంగి నీవమ్మ అమ్మ సిరులెచ్చు శ్రీలక్ష్మి రావమ్మ. శ్రీహరి అర్ధాంగి నీవమ్మ అమ్మ సిరులెచ్చే శ్రీలక్ష్మి రావమ్మ. శ్రావణ మాసము శుక్రవారము అష్టలక్ష్మి వరలక్ష్మి వెలసే. శ్రావణ మాసము శుక్రవారము అష్టలక్ష్మి వరలక్ష్మి ఎలువలు వెలసే. అతివలంత వరలక్ష్మిని కొలసితే అష్టసిద్ధులను మనకందించు.
అతివలంత వరలక్ష్మిని కొలసితే అష్టసిద్ధులను మనకందించు. వరలక్ష్మిని కొలిసితే సిరి సంపదలకు కొదువే లేదు. వరలక్ష్మిని కొలసితే సిరి సంపదల కొదువే లేదు. అమ్మా తల్లి వరలక్ష్మి ఆదుకోను మమురావమ్మ, అమ్మా తల్లి వరలక్ష్మి ఆదుకోను మమురావమ్మ. శ్రీహరి అర్ధాంగి నీవమ్మ, అమ్మ సిరులిచ్చే శ్రీలక్ష్మి రావమ్మ, అమ్మ సిరులిచ్చే శ్రీలక్ష్మి రావమ్మ. గజ్జలందెలు సవ్వడితోను అష్టలక్ష్మి భువికొస్తుంటే, గజ్జలందెలు సవ్వడితోను అష్టలక్ష్మి భువికొస్తుంటే, కిన్నెర కింపురుసులు చూసిరి, రమణీయమైన రాజులు చూసిరి, కులకాంతలు మహారాణులు చూసిన వారి ఇంటికే పోదే తల్లి. వైకుంఠము విడి వచ్చిన తల్లి కుబేరునింట కొలువైనావా. అమ్మా వరలక్ష్మి, అమ్మా వరలక్ష్మి తల్లి ఆదుకోను రావమ్మ, అమ్మా వరలక్ష్మి అమ్ము ఆదుకోను రావమ్మ. శ్రీహరి అర్ధాంగి నీవమ్మ, అమ్మ సిరులెచ్చే శ్రీలక్ష్మి రావమ్మ, అమ్మ సిరులెచ్చే శ్రీలక్ష్మి రావమ్మ. భేదము లేదు వర్ణ భేదముల పని లేకుండా, ధనిక బీదవారనుకోకుండా, వర్ణ భేదముల పని లేకుండా, ధనిక బీదవారనుకోకుండా, కుబేరుడధిపతి లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో కొలిసేవారిని. వర్ణభేదముల పని లేకుండా, ధనిక బీదవారనుకోకుండా, కుబేరుడధిపతి లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో కొలిసేవారికి గృహలక్ష్మి తన ఇంటను కొలువైయుండును. అమ్మా వరలక్ష్మి ఆదుకోను మమురావమ్మ, అమ్మా వరలక్ష్మి ఆదుకోను మమురావమ్మ. శ్రీహరి అర్ధాంగి నీవమ్మ, అమ్మ సిరులిచ్చే శ్రీలక్ష్మి రావమ్మ, అమ్మ సిరులిచ్చే శ్రీలక్ష్మి రావమ్మ.
విద్యాలక్ష్మి ధనలక్ష్మి గణలక్ష్మి ఆ విజయలక్ష్మి, విద్యాలక్ష్మి ధనలక్ష్మి గజలక్ష్మి ఐశ్వర్యలక్ష్మిగా, సిద్ధిలక్ష్మి సౌందర్యలక్ష్మిగా, ఆరోగ్యలక్ష్మి సంతానలక్ష్మి, గృహలక్ష్మి ఆ మేధలక్ష్మిగా సకల విద్యలు మనకందించే సకల.